నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాబగల్ అఘోరా తంత్రి వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, Rajashyamala అమ్మవారి గురించి అయితే మనం చాలా రకాలుగా వింటూ ఉంటాము. యూట్యూబ్లో అయితే కనుక చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా Rajashyamala అమ్మవారి ఆరాధన చేస్తామని చెప్పి హోమం చేయించుకోవటం వల్ల మాకెన్నో ఫలితాలు కలిగాయని చెప్పి చెప్తూ ఉంటారు. కాకపోతే అది సామాన్యులకి అందుబాటులో ఉంటుందా లేదా Rajashyamala అమ్మవారి హోమం అనేది కూడా మాకు ఒక అనుమానం ఉంది. అలానే గురుగారు, మీరు అసలు Rajashyamala అమ్మవారి ఉపాసకులు, మీకు ఒక గుడి కూడా మీరే కట్టారు. అసలు అంటే అటువైపు అమ్మవారి వైపు మొగ్గు చూపటానికి, అంటే మీకు ఆ ఆరాధన చేయాలని ఆసక్తి కలగటానికి వీటికి మీ సొంతంగా మీరే కట్టారా, లేకపోతే అది పూర్వం నుంచి ఉందా, మీ పూర్వీకులు కట్టారా? అసలు ఈ విషయాలన్నీ ఒకసారి తెలియజేయండి గురుగారు. అంటే మీ అనుభవం అమ్మవారి ఆరాధనలో మీ అనుభవం ఏంటో ఒకసారి చెప్పండి గురుగారు.
మా పూర్వీకులైతే ఎవరూ కట్టించలేదమ్మా, నేను కట్టించిందే అది.
ఓకే.
అది కూడా నా ఇంట్లో ఒక స్థలంలో చిన్నగా ఒక రూమ్ లెక్క వేసేసి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేది జరిగింది.
ఓకే.
అది కూడా ఎలా అంటే, పూర్వము నేను 2008లో దశమహావిద్య ఉపాసన అనేది తీసుకున్నాము ఇక్కడ కశ్మీర్లో జ్ఞానసిద్ధ సరస్వతి పీఠంలో. అక్కడ తీసుకొని అక్కడే సాధనా క్రతువులు అనేటివన్నీ ప్రారంభం చేశాను. దాని తర్వాత నేను ఎలాగో వేద పండితుడిని కాబట్టి ఎన్నో ఆలయాలు ప్రతిష్ఠ చేసుకుంటూ అలా వస్తూ ఉండేది. అనుకోకుండా నర్సంపేటలో శివాంజనేయ స్వామి దేవాలయం అని ఒకటి ఉంది. ఆ దేవాలయ ప్రతిష్ఠ చేసింది నేనే. ప్రతిష్ఠ చేశాక అక్కడికి వచ్చినటువంటి స్వామివారు వీడిని ఇక్కడ అర్చకుడిగా ఉంచండి అని అంటే నన్ను అక్కడ అర్చకుడిగా ఉండిపోయాను. అక్కడే స్వామివారికి విశేషమైన సేవలు చేశాను. తర్వాత 2020లో కరోనా పీరియడ్లో ఎందుకులే అన్నట్టుగా నేను దేవాలయం మానేశాను.
ఓకే.
2014లో ప్రతిష్ఠ చేసి 2000 వరకు నేనే ఉండి ఆలయం మానేశాను. తర్వాత మామూలుగా పూజలు చేసుకుంటూనే ఉండేటువంటిది. 2022 నవంబర్న నాకు భద్రకాళి ఆలయంలో ఉండే రామకృష్ణ శర్మ గారు, మల్లావజ్జుల రామకృష్ణ శర్మ గారు నాకు బావగారు అవుతారు. ఈ 2020లో నా దగ్గర ఉండే కొన్ని కార్లు అవి ఇవి అమ్మేసి ఎంతోమందికి నేను కరోనాలో ఒక 80,000 మంది వరకు నేను నా సొంత ఖర్చులతో నేను సహాయం చేశాను, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా. అయితే ఇలానే నేను రాత్రిపూట నిద్రిస్తున్న సమయంలో అమ్మవారు నా కలలోకి వచ్చి, అరే నాన్న నేను నీ దగ్గరికి వస్తున్నాను, నన్ను ప్రతిష్ఠ చేస్తావా అని అడిగింది.
ఎప్పుడు గురుగారు? 2022?
2022 నవంబర్లో అడిగేసరికి,
అంటే అప్పటికే మీరు అమ్మవారి ఉపాసకులా?
2008లోనే నేను అమ్మవారి ఉపాసకున్నాను.
ఓకే.
అయితే మా ఆ ఆలయంలో నాకేంటి ఇలా అమ్మవారి కల వచ్చిందని వెంటనే నేను తెల్లవారుజామునే లేచేసి మా బావగారికి ఫోన్ చేస్తున్నాను. బిజీ వస్తుంది. ఈయనకేంటి ఈయన బిజీ పెట్టాడు అని చెప్పేసి అనుకున్నా. నేను వెళ్ళేసి కాలకృత్యాలన్నీ నెరవేర్చుకొని మళ్ళీ బయటకు వచ్చేసరికి ఆయన దగ్గర నుంచి నాకు ఫోన్ మోగుతూ ఉంది. వెంటనే ఫోన్ ఎత్తి, బావగారు నేను మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను, నేను మీకు ఫోన్ చేస్తున్నా, అప్పటి నుంచి మీది బిజీ బిజీ వస్తుందంటే, నేను నీకే ఫోన్ చేస్తున్నారా నీది బిజీ వస్తుంది అని అన్నారు. అవునా ఏంటి అసలు అని చెప్పేసి అనుకొని, సరే బావగారు మీరు నాకు ఎందుకు చేస్తున్నారో ఒక విషయం చెప్పండి, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, దానికోసమైతే నేను చేస్తున్నాను అని అంటే, ఏం లేదురా, రాత్రి నాకు అమ్మవారు కలలోకి వచ్చి నిన్ను దేవాలయం కట్టించమంది, నీకు సహాయం చేయమన్నదంటే, నిజం చెప్తున్నాను బావగారు నాకు అదే కల వచ్చింది.
ఓహో! ఆయనకు కూడా సేమ్ కల. ఓకే.
ఒకేసారి ఇద్దరికి
ఇద్దరికి.
కల వచ్చేసి, నన్ను నీ ఆలయంలో ప్రతిష్ఠ చేయి, నువ్వు దేవాలయం కట్టించు నాకు, నేను నీ దగ్గరికి వస్తున్నాను, ఇక నువ్వు నా బాధ్యత మొత్తం నీదే అని చెప్పేసి అమ్మవారు అన్నది. సరేలే అని చెప్పేసి నేను అనుకున్నాను. మేస్త్రీలను పిలిచాను, దేవాలయం కట్టిస్తూ ఉన్నాను. ఇటుకల దేవాలయం కట్టించేదానికంటే ముందు స్థలం ఎక్కడా అని నేను ఆలోచిస్తూ ఉంటే మా అమ్మగారికి ఫోన్ చేస్తే, నాన్న వాళ్ళను వీళ్ళను మనం అడిగి కట్టించుకోవడం ఎందుకు, మనకింత స్థలం ఉంది కదా ఇంట్లోనే. ఆ స్థలం ఏంటంటే మా ఇంట్లో గోశాల, ఇప్పుడున్న దేవాలయం ఒకప్పుడు గోశాల, ఇప్పుడు ఎలాగో ఆవులు లేవు కదా, అదే చిన్న స్థలంలోనే అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకుందాము, మన ఇంటికే వస్తా అన్నది కాబట్టి సరే ప్రతిష్ఠ చేద్దాం అనుకునేసరికి విగ్రహాలు కూడా వెళ్ళేసి ఆర్డర్ పెట్టారు.
అవును.
ఒక ప్రముఖ ఎమ్మెల్యే, నేను మీకు విగ్రహాలకు దాతగా ఉంటానండి అని అన్నాడు. సరే ఆయన చెప్పిన విషయం పట్టుకొని నేను అక్కడికి వెళ్ళిన తర్వాత విగ్రహాలకు 9.5 లక్షలు ఖర్చు అవుతుంది అనుకుంటే ఒక 10,000 చేతిలో పెట్టాడు, వెళ్ళిపోయాడు అంతే. విగ్రహాలకు డబ్బులు ఇవ్వలే ఇంకా అతను. సర్లే పోనీలే అని చెప్పేసేసి నేను ఆ పూజలు ఈ పూజలు మామూలుగా చేసుకుంటూ చేసుకుంటూ ఒక 4 లక్షల వరకు నేను అప్పుడు కట్టాను విగ్రహాలకు. తర్వాత నాన్నగారి వాళ్ళ ఫ్రెండ్ ఈరంటి విజయ్ కుమార్ అని, తర్వాత ఇక్కడనే హైదరాబాద్లో నేను ఇలా విగ్రహదాతల కోసం అని పెడితే కూకట్పల్లిలో ఉండేటువంటి ఒక ప్రసాద్ శర్మ గారు, నాకు వారు తెలియదు, వారి ముఖం ఇప్పటికీ నేను చూడలేదు, మీరు నమ్ముతారో నమ్మరో, స్టిల్ ఇప్పటికీ మేమిద్దరం నేరుగా కలుసుకుంది లేదు ఫోన్లో. అన్నయ్య గారు బాగున్నారా అండి అంటే బాగున్నానా అంటారు అంతే. అంతకుమించి వారి ఫేస్ నాకు ఇంతవరకు చూపించలేదు.
నేను ఇలా అంటే ఒకసారి చూపినానా అంటే వారికి వీడియో కాల్లో చూపించా. అప్పుడు కూడా వారి వీడియో కాల్లో వాళ్ళ ఫేస్ చూపించలేదు. వెంటనే అది చూసి నాకు ఏం మాట్లాడకుండా 50,000 ట్రాన్స్ఫర్ చేశారు. 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పి 50,000 ట్రాన్స్ఫర్ చేశారు. సంతోషం అనుకున్నా. తర్వాత నాకు తెలిసిన కొంతమంది మా గురుగారు కష్టపడద్దన్నట్టుగా ఇంత ఇంత అమౌంట్గా ఒక 6 లక్షల వరకు వచ్చాయి నాకు. ఆ 6 లక్షలతో దేవాలయం పూర్తి చేసేసాను. ఇంకా పూర్తి చేసిన తర్వాత అమ్మవారి ప్రతిష్ఠ కోసము స్థలం ఎక్కడా అనే ఆలోచనలో, అంటే గుడి కట్టేటప్పటి నుంచే మొదలు ప్రారంభం ఈ స్థలము అనుకున్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక నల్లత్రాచు వచ్చేసి అమ్మవారిని ఇక్కడనే ప్రతిష్ఠ చేయాలి అన్నట్టుగా ఆ నల్లత్రాచు అక్కడే నివసించేది. ప్రతిష్ఠ పూర్తి అయిపోయినంత వరకు కావాలంటే మీరు ఆ గుడి కట్టించిన మేస్త్రీలను కూడా అడగండి, ప్రతిరోజు వచ్చి అక్కడ కాపలాగా ఉండేది, ఉదయము సాయంత్రము.
అది దేనికి సంకేతం అంటారు గురుగారు?
అది మాకు అమ్మవారి కోసం ఎదురు చూసిందా లేకపోతే అమ్మవారే ఆ రూపంలో వచ్చారనేది మాకు ఇప్పటికే అర్థం కాని విషయం అది.
ఓకే.
సరే వచ్చింది. ప్రతిష్ఠ విషయంలో 2 ముహూర్తాలను చూసాము. 2 ముహూర్తాలు క్యాన్సిల్ అయిపోయినాయి.
ఓకే.
తల్లి ఎందుకు తల్లి నువ్వే వస్తా అన్నావు, ఇంతగానం కష్టపడుతూ ఉంటే ప్రతిష్ఠ ముహూర్తాలు ఎందుకు క్యాన్సిల్ అవుతున్నాయో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి ఓ 2 రోజులు బాగా బాధపడి బాధపడి పడుకున్నాను. పడుకున్నాక అప్పుడు మళ్ళీ నా కలనా అది శబ్దమా అనేది నాకు ఇప్పటికే అర్థం కాదు. నీవు ప్రతిష్ఠ చేసేటప్పుడు నేను రాను, నేను ఎప్పుడు రావాలో నాకు తెలుసు, నేను ఆ రోజే వస్తా, వేరే రోజు నేను రాను అని చెప్పేసి అని అన్నది. ఉలిక్కిపడి నేను ఒకేసారి లేచా. అయితే ఈ వస్తా అన్న విషయంలో ఇంకో మాట అన్నారు. ఏమనంటే, నేను వచ్చే సమయంలో నువ్వు చాలా కష్టాలు ఎదుర్కోవాలి, నీ కష్టము నాకు కనిపించాలి అని అన్నది. సరే మామూలుగా చిన్న చిన్న కష్టాలు నిలుద్దాం, ఎందుకంటే దేవతామూర్తులు వస్తున్నారు అంటే ఖచ్చితంగా కష్టపడక తప్పదు.
అందరికీ ఉంటూ ఉంటాయి. అవును. ఓకే.
ఆ కష్టంలో మనం అమ్మవారికి విజయం చూపించాలి అనే ఆలోచనతో ఉండేటిది. సర్లే అనుకున్నాను, లేచా. ఇక మామూలుగా ఉన్నాక నేను ఏ దేవాలయం అయితే మానేశానో ఆ దేవాలయం నుంచి ఫోన్ వచ్చింది. గురుగారు అయ్యగారు వెళ్ళిపోయారు, కొత్త అయ్యగారిని మాట్లాడే వరకు మీరు వస్తారా అండి అని అన్నారు. సరే అర్చకుడి లేని దేవాలయం బాగోదు కదా అని చెప్పేసి సరే వస్తాలే. అప్పుడు దుర్గాదేవి నవరాత్రులు నడుస్తున్నాయి, వస్తాలే అనుకున్నా. ఆ దేవాలయానికి వెళ్ళిన దుర్గాదేవి నవరాత్రులు కార్తీక మాసం 2 పూర్తి చేసుకున్నా.
ఆ కమిటీ వాళ్ళకు కూడా నేను వెళ్ళిపోవడం ఇష్టం లేదు. సరే, ఇక కార్తీక మాసం అయిపోయింది కదండి. నాకు క్రితంలో కూడా మనం ఒక వీడియో ఇచ్చామేంటి, శ్రీశైలంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మేము ఎప్పుడైనా చేస్తూ ఉంటామని.
అవును.
ఆ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి చేయించడాని కోసం నేను శ్రీశైలం వెళ్ళాను.
ఓకే.
శ్రీశైలం వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు దారిలో ఉండంగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, సుమారు నా ఫ్రెండ్స్, మా గురువు గారు, తర్వాత మా మామయ్య గారు, మా నాన్నగారు, అందరూ ఫోన్ అందరి దగ్గర నుంచి 10 మంది దగ్గర నుంచి ఒకేసారి ఫోన్, 5 నిమిషాలకు ఒకరు చొప్పున.
ఓకే.
నాన్న శ్రీపంచమి రోజు బాగుంది, అదే రోజు ప్రతిష్ఠ చేయి, సరస్వతీదేవికి ఎంతో విశిష్టత అయింది, నువ్వు అప్పుడు ప్రతిష్ఠ చేస్తే అమ్మవారి ఇంకా ఎటువంటి ఆలోచన లేకుండా ఉంటుంది అంటే, తల్లి చెప్పిన సంకీర్తన ఇదే కావచ్చు, అందరికీ ప్రతిష్టకు ముహూర్తం నేను ఫోన్లు చేసేది ముహూర్తం కోసం, ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచే ప్రతిష్ఠ ముహూర్తాలకు ఫోన్ వచ్చిందంటే ఇదే కావచ్చు, ఇంకా అమ్మవారు వచ్చే సమయము నా మనసులో అనుకున్నాను.
అవును.
వెళ్ళేసిన వచ్చిన టోటల్ నా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అప్పుడు హెల్ప్ చేసేస్తే అమౌంట్ మొత్తం కొట్టేసి విగ్రహాలను తీసుకువచ్చి ఇంట్లో పెట్టాను. పెట్టిన తెల్లారి నుంచి మా నాన్నగారికి హెల్త్ ఇష్యూస్ ప్రారంభమయ్యాయి.
ఓకే.
మా బంధువులందరూ ఫోన్ చేసి, నాన్న ప్రతిష్ఠ ఆపేసేయి, నాన్నగారికి ఏ క్షణాన్ని ఏమవుతుందా తెలియదు, నువ్వు ప్రతిష్ఠ ఆపేసేయని అన్నారు.
ఓకే.
లేదు, ఇది అమ్మవారు వచ్చే సమయము, ఖచ్చితంగా అమ్మవారు వస్తా అన్న సమయం ఇది, ఏ కష్టమైనా నేను భరిస్తాను, నాన్నగారికి అయితే ఏం కాదు అని అన్నాను. సరే ఓకే, అందరూ ఓకే అన్నారు దానికి. అలానే అనుకున్న తర్వాత ఒక 10 రోజుల తర్వాత మా నాన్నగారు సెట్ అయిపోయారు.
ఓకే.
ప్రతిష్ట దగ్గరలో ఉందనంగా సెట్ అయిపోయారు ఆయన. సరే ఇంకా సంతోషపడ్డా. మొత్తం ప్రతిష్టకు కావాల్సిన ఎవ్వరు కూడా మాకు ప్రతిష్టకు ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా నేను అడగలేదు తల్లి. నా దగ్గరున్న వాటితోనే ఒక 100 మంది బ్రాహ్మణులను పిలిపించి ప్రతిష్ఠ చేసుకున్నాను. వాళ్ళందరూ కూడా నా ఫ్రెండ్స్, బయటి వాళ్ళు కాదు. నాతో పాటు వేదం చదువుకున్న వాళ్ళు, నాకు మామూలుగా ఫ్రెండ్స్ అయిన వాళ్ళు ఉంటారు కదా, నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం.
చదువుకున్న వాళ్ళు.
నా కోసం వాళ్ళు వచ్చి ప్రతిష్టలో కూర్చున్నారు. మొదటి రోజు ప్రతిష్ఠ తల్లి మాకు ఇప్పటికీ అర్థం కాని మొట్టమొదటి చెప్పుకోలేని బాధ అనుకోవచ్చు, సంతోషం అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు దీన్ని. ఎలా అంటే తల్లి, విగ్రహాలను తీసుకువచ్చాం ఉదయం పూట, యంత్రాలను అన్నీ తీసుకువచ్చాము. ఉదయం పూట పూజా కార్యక్రమాలు, మండపారాధన అవి ఇవంతా అయిపోయాక సాయంత్రం పూట జలాధివాసం చేస్తాం కదా, కింద యంత్రాలను అన్నింటినీ పెట్టాము. అమ్మవారిది వెండి యంత్రం, సంపూర్ణమైన వెండి యంత్రం. యంత్రం పెట్టేసేసి కింద వాటిపైన ఈ విగ్రహాలను పెట్టాము. పెట్టేసి జలాధివాసం చేశాము.
తెల్లారేసరికి ఆ నీళ్ళన్నీ తీసేసి విగ్రహాలను బయటికి తీసిన తర్వాత యంత్రాలను బయటికి తీస్తే అన్ని యంత్రాలను ఒక రాజశ్యామలాదేవి యంత్రం మాయమైపోయింది. మీకు ఒక ఆలోచన రావచ్చు, విగ్రహాలను ఎవరైనా తీసి అన్నీ వెండివే, అందులో ఎవరైనా తీసుకోవచ్చు కదా అనే ఆలోచన మీకు రావచ్చు.
అదే
కానీ మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పమంటారా? విగ్రహాలు వచ్చిన తర్వాత అమ్మవారి విగ్రహాన్ని లేపడానికి 32 మందికి కూడా అమ్మవారు లేవలేదు.
ఓకే.
ఒక 32 మందికి కూడా ఆ అమ్మవారి విగ్రహం కదలలేదు. అంతటి బరువు ఉన్నటువంటి దాన్ని తీసి యంత్రం అయితే తీయలేరు ఎవరు కూడా.
అవును.
పైగా అన్ని వెండి యంత్రాలు అన్నీ ఉన్నాయి, ఇదొకటి లేదు. ఏంటిది అని చెప్పేస్తే సరే అది అమ్మవారిలో కలిసిపోయింది కావచ్చు అనుకొని మళ్ళీ అప్పటిదప్పుడు ఇంకో యంత్రం తెప్పించి ఆ 100 మంది బ్రాహ్మణులతో కూర్చోపెట్టేసి జపం చేయించాము.
ఓకే. ఓకే.
ఈ యంత్రం కూడా ప్రతిష్ఠ చేసే ఈ 2000 ఎప్పుడైతే విగ్రహాలు ఆర్డర్ చేశామో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 1000 మంది బ్రాహ్మణులతో జపాలు చేయించుకొని వచ్చిన యంత్రం అది, అపూర్వశక్తి యంత్రం. సరే ఇక ప్రతిష్ఠ మొదలైంది. మొట్టది ఇక్కడ దెబ్బ అనుకున్నాము, కానీ ఇంకో యంత్రం వచ్చింది, సరేలే అని చెప్పేసి అనుకున్నాము. తర్వాత రెండవది ప్రతిష్ఠ మూడో రోజున మా అమ్మగారు ఉన్నారు కదా, మా అమ్మగారి తండ్రి కొంచెం అదేంటి అంటే ఇక మా బ్రాహ్మణులకి ఏంటంటే ఉదయాన్నే పూజలు అవి ఇవి ఉండేసరికి తినకుండా ఉండేసరికి ఏమవుతుంది అని అంటే లోపల అల్సర్ లాగా ఫామ్ అయిపోయి వారికి అలా అల్సర్ లాగా ఫామ్ అయిపోయి బ్లడ్ వామిటింగ్స్, బ్లడ్ మోషన్స్ అయ్యాయి.
అవును. ఓకే.
ఐసీయూలో చాలా సీరియస్గా ఉన్నారు ఆయన, విపరీతంగా సీరియస్గా ఉన్నారు. సరే ఇదేంటి అని చెప్పేసేసి అనుకొని మా అమ్మ వాళ్ళకు ఫోన్ వచ్చింది, ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు, నువ్వు రావాలి అని అమ్మకు ఫోన్ వచ్చింది. ఇక్కడ ప్రతిష్ట వదులుకొని అమ్మ వెళ్ళాల్సి వచ్చింది, నాన్నగారు ఉన్నారు. నేను మామూలుగా కూర్చుంటూ ఉంటే నాతో పాటు వేద పాఠశాలలో చదువుకున్న నా ఫ్రెండ్ నరేష్, ఎందుకంటే నాకు భార్య లేదు కాబట్టి వాళ్ళిద్దరు భార్య భర్తల్ని పీఠల మీద నేనే కూర్చోబెట్టా.
ఓకే.
అంటే మా అన్నయ్య గారు వాళ్ళు కూర్చునేది ఫస్ట్ అయితే పూజలో. అనుకోకుండా మొదటి రోజున పొద్దున ఉదయం పూట పూజలో మా వదిన కూర్చున్నది. ఒక గంటలోపే వారికి ఇక ఆడవాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ వచ్చేసింది.
ఓకే.
తర్వాత నా ఫ్రెండ్తో మాట్లాడితే నేను ఉన్నారా నేను కూర్చుంటా అన్నాడు. వాడు వచ్చి నా మీద భుజం తట్టి ఏం కాదురా అంత అమ్మ చూసుకుంటుంది అని అన్నది. అప్పుడు వాడిలో అమ్మవారు వచ్చి ఆ విధంగా చెప్పించిందో వాడే వచ్చాడు నా దగ్గరికి.
అవును.
వాడిది రాజమండ్రి అండి, నరేష్ అని మా పాఠశాలలో నాతో పాటు చదువుకున్న వ్యక్తి వాడు. వాళ్ళిద్దరు భార్యాభర్తలు కూర్చొని పూజలు చాలా అద్భుతంగా నాకు సహాయంగా ఉండి చేశారు.
ప్రతిష్ఠ రోజు ఇంకా వండర్ ఏంటంటే అమ్మవారి విగ్రహం ఎంతమందికి లేవలేదని చెప్పానండి?
32 మందికి.
32 మందికి. ప్రతిష్ఠ రోజు ఇద్దరికే లేచింది, పోయింది, కూర్చున్నది. అది ఎవరిని అడిగినా చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారు.
ఓకే. హ్మ్.
అలా ఉన్నది. అది జరిగిన తర్వాత మీరు చూడండి, మా ఆలయంలో హుండీ కూడా ఉండదు,
ఆహా! ఓకే. ఆ!
హుండీ అనేది ఉండదు.
హ్మ్.
తర్వాత రెండోది వచ్చేసేసి ఏంటి అని అంటే, ఇలానే ఒకరోజు నేను నార్మల్గా నిద్రలో ఉన్నప్పుడు ప్రతి అమావాస్యకు నా పేరు మీద నువ్వు భోజనాలు పెట్టాలి అని అమ్మవారు ఇంకో కళ్ళలోకి వచ్చింది.
ఓకే. ఆ!
ఏం చేసేదో 50 నుంచి 100 కిలోల వరకు భోజనాలు తయారు చేస్తున్నా. అంటే భోజనాలు కాదు, పులిహోర కానీ, ఎందుకంటే నా దగ్గర ఉన్న శక్తి అదే.
హ్మ్.
పులిహోర తయారు చేయించేది, తీసుకుపోయి అందరికీ అమ్మవారి ప్రసాదం కింద ఇచ్చేది.
హ్మ్.
అందులో గొప్ప ఏంటంటే తల్లి, నేను అలా ప్రసాదం పంచుతూ ఉంటే అక్కడున్న ఊరి వాళ్ళందరూ వచ్చి నన్ను అడిగారు, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, ఎందుకు పంచుతున్నారు? అమావాస్య రోజు అమ్మవారు చెప్పిందనే కాకుండా రెండవది పితృదోషాల కోసం, పితృ శాపాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి.
హ్మ్. హ్మ్.
అన్ని విధాలుగా ఒక మనిషి నడవాలి అంటే కనీసం ఒక ప్రతి అమావాస్య ఒక 50 మందికైనా సరే భోజనాలు పెడితే అటువంటి దోషాలు పోతాయి అని చెప్పేసేసి అన్నాను.
హ్మ్. హ్మ్.
అనేసరికి నా ఊర్లో చాలామంది ఒకటయ్యి మనిషికి 500 తల్లి,
ఆ!
మనిషికి 500 చొప్పున ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేసి అందరి దగ్గర అవే ఒక 150 మంది ఉన్నారు, అంతకంటే మంచి ఎక్కువ లేరు.
ఆ!
ఆ 150 మంది ప్రతి అమావాస్యకు ముందు 500 వేస్తూనే ఉంటారు.
ఓకే. అంటే ఏందంటే ఇది పుణ్యకార్యం కదా గురుగారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా అలాంటి హ్మ్.
అది ఎందుకు అనంటే ఇప్పుడు ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు.
అవును.
వేలకు వేలు ఎవరిని అడగద్దు, ఈ 500 తీసుకో.
అంతే.
ఈ 500తో సుమారు ఈ ప్రజెంట్ 5000 మంది భోజనం చేస్తున్నారు.
ఓకే. అంటే ప్రతి అమావాస్యకి పెడతారు.
ప్రతి అమావాస్యకు ఉంటుంది భోజనం.
అంటే తాంత్రిక దేవతనా గురుగారు?
తాంత్రిక దేవత కాదమ్మాయి,
అంటే అమావాస్యకి అట్లా చేస్తారు అంటే అందుకే అడుగుతున్నా.
అదే చెప్పా కదా ఈ శాపాలు. ఎందుకంటే పితృ అంటే వామ తాంత్రిక ప్రత్యేకత అంటే ఎంతోమంది ఎన్నో రకాల సమస్యలతో ఉంటారో, అందుకే అమావాస్య రోజు కొన్ని
ఆహా! ఓకే. పితృకార్యాలకి అమావాస్య ప్రత్యేకత కనుక ఓకే. ఆ రోజున చేస్తున్నారు. అవునవును. ఆహా!
సమస్యలకు నివారణ అనేటువంటిది మన శాస్త్రం.
ఓకే. అంటే మీరు అమావాస్య రోజున ఇట్లాంటి అంటే ఏదైనా దోషాలతో కానీ ప్రతి ఒక్కళ్ళకి తెలియకుండానే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా!
అవును అవును.
ఇలాంటి దోషాలతో. వాళ్ళకేమైనా ప్రత్యేకమైన పూజ చేయించి భోజనాలు పెడతారా?
నెక్స్ట్ ఇప్పుడు అదే చెప్తున్నాను తల్లి.
ఓకే గురుగారు. హ్మ్.
అయితే ఏంటి అని అంటే ఇంకా అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో రోజు నిద్రలో ఉన్నాను.
హ్మ్.
నాకు నవగ్రహ కంకణమును ఒకటి దొరుకుతుంది, అది తెప్పించు. వచ్చే భక్తులకు అమావాస్య రోజు మాత్రమే నా దగ్గరికి ఎవరు వస్తే, ఎవరు ఏ సమస్య ఉంటే ఆ సమస్యతో, ఇప్పుడు మేమేంటి దశమహావిద్య రూపాలం కదా, ఈ దశమహావిద్య రూపాల కింద వారి ఒక తాయి కంకణం లెక్క వారికి ఇచ్చేసి వాళ్ళ కోరికలు చెప్పుకుంటూ దానికి 10 ముళ్ళు వేయమని చెప్పు. 10 ముళ్ళు వేసి అది నా పాదాల దగ్గర పెట్టేసి అక్షతలు వేసి వారి చేతికి కట్టేసి నేను వాళ్ళని రక్షిస్తూ ఉంటాను అని ఒక కల వచ్చింది మాకు. ఆ కంకణాలు నేను తెప్పించడానికి సుమారు 100 షాపులు తిరిగానమ్మా. ఆ కంకణాలు తెప్పించాను. పైగా ఈ కంకణం కట్టే వారికి ఎవరి దగ్గర రూపాయి తీసుకోవట్లే, ఉచితంగా కట్టమన్నది ఉచితంగానే కడుతున్నాను. ఎవరికేమైనా ఇవ్వాలనిపిస్తే మీరు హారతిలోనూ, మా హుండీగో ఇంతే ఉంటుంది తల్లి, ఇంతదే, దాంట్లో వేసేయండి ఏమన్నా ఉంటే, అంత మాకేం వద్దు అని చెప్తున్నాను. ఇంకో అమావాస్య రోజు నువ్వు నన్ను ప్రతిష్ఠ చేసి నాకు పూజలు చేయట్లేదు అని అన్నది. అదేంటి తల్లి అన్నీ యథావిధిగా చేసుకుంటూనే వస్తున్నా కదా అంటే, ఇది కాదురా, ప్రతి అమావాస్యకు నాకు అభిషేకం లేదు, హోమం లేదు అనుకుంటా అమ్మవారు అన్నది.
ఓకే.
కాకపోతే ప్రతిష్ఠ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఆలయంలో అమ్మవారికి నిత్యంగా మద్యపాన హారతి అనేది శ్రేష్టం.
ఆహా!
అది అమ్మవారికి మద్యపాన హారతి ఖచ్చితంగా ఆమె అడిగి తెప్పించుకొని మరి ఇస్తూ ఉన్నది.
ఓకే. ఆ!
అయితే ఆ క్రతువులో అమ్మవారికి ఇంకా రాజశ్యామల సహిత చండీ హవనము, రాజశ్యామలాదేవి అభిషేకము, సాయంకాలంలో 2 రకాల శ్రీచక్రానికి 2 రకాల కుంకుమతో, క్రితంలో మన దాంట్లో ఒక వీడియో ఇచ్చాము, ఇది కుబేర కుంకుమ గురించి వీడియో ఇచ్చాము.
అవును గురుగారు. అవును.
ఆ కుబేర కుంకుమ ఎలా అంటే అమ్మవారికి నవరాత్రుల్లో ఆ 1,00,000 కుబేర కుంకుమార్చనను నిత్యంగా శ్రీచక్రానికి అర్చన చేసిన కుంకుమనే మనం జనాలకి ఇస్తున్నా.
ఓకే.
ఏదో సపరేట్గా తయారు చేసింది వట్టికి ఇట్లా నేను పంపించట్లా. దానికి కావాలంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీకు ఫొటోస్ కూడా పంపిస్తే మీరు పక్కన వారికి వేసి కూడా చూపియండి. ఆ కుబేర కుంకుమార్చన భక్తులు కూడా ఎంత సంతోషంగా వచ్చి చేస్తారంటే అంత సంతోషంగా చేస్తారు.
ఓకే. అలాగే.
ఆ కుబేర కుంకుమను మొగిలి రేకుల కుంకుమతో ఇవి రెండిట్లలో శ్రీచక్ర అర్చన ఉంటుంది.
ఆహా!
ఎవరెవరికి మా దాంట్లో దుర్గాదేవి, రాజశ్యామలాదేవి, గణపతి, పరమేశ్వరుడు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, సూర్యుడు వీళ్ళందరూ ఉన్నారు.
ఆ!
అందుకోసం ఇక్కడ ఏంటంటే ఈ రెండు శ్రీచక్ర అర్చనలు చేస్తున్నాం కాబట్టి అది అయిపోయిన తర్వాత అమ్మవారికి 18 రకాల హారతులు ఉంటాయి తల్లి మన దగ్గర, మీకు ఏ దేవాలయంలో లేవు.
హుహు.
అమ్మవారి కోరిక ఏంటంటే నాకు మొత్తం 54 హారతులు కావాలి అని అన్నది.
ఓకే.
నాకున్న శక్తికి 18. ఇంకెవరైనా దాతలు ఉంటే అప్పుడు చూద్దాము తల్లి, ఇప్పుడు కొంచెం నాకంటూ సమయం ఇవ్వండి, సమయం ఇస్తే నీకు కావాల్సిన ప్రతి ఒక్క హారతి నేను తీసుకువస్తా అని చెప్పేసేసి అనుకున్నాను.
అవును. ఓకే గురుగారు.
ఒక్క అమావాస్య రోజు తల్లి నాకు దగ్గర దగ్గరలో మీరు నమ్ముతారో నమ్మరో మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది, 1,00,000 రూపాయల వరకు ఖర్చు నా సొంతంగా నేనే పెట్టుకుంటున్నాను.
ఆహా!
ప్రతి అమావాస్యకు నాకు 1,00,000 ఖర్చు వస్తుంది.
అవుతుంది.
పైగా ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు ఉంటాయి. ఇందాక నేను చెప్పిన 5000 మందికి మన ఆలయంలో నేను పెట్టాను. అందరు కలిసి ఒక చోట వంట వండేసి వాళ్ళందరూ కూడా ఒక పెట్రోల్ బంక్ దగ్గర తీసుకువచ్చి అందరికీ భోజనాలు పెడుతూ ఉన్నాము.
ఓకే.
అక్కడ కూడా మా అమ్మవారి పేరు పెట్టనీయలేదు. అక్కడ నేను భద్రకాళి నిత్య అన్నప్రసాదము అనేటట్టుగా పెట్టించాము, నిత్య అన్నదానము. వరంగల్కి చాలా అపూర్వ శక్తి గలదే భద్రకాళి అమ్మ.
ఈ టెంపుల్ అడ్రస్ ఎక్కడ గురుగారు? ఇప్పుడు ఎవరైనా రావాలనుకున్నా కూడా ఎక్కడని చెప్తా, అంటే లొకేషన్ అది ఎక్కడ?
వరంగల్ జిల్లా నర్సంపేట. ఒకవేళ మీకు లొకేషన్ కావాలి అని అంటే ఇలా గూగుల్ మ్యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన ఇక్కడ నొక్కి SHREE SHREE, ఈ శ్రీ అనేది SRI కాకుండా SHREE అని టైప్ చేసి ఇలా స్పేస్ ఇచ్చి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మాతంగి రాజశ్యామల దేవాలయము నర్సంపేట అని వస్తుంది.
ఓకే, మాతంగి ఓకే, Rajashyamala దేవాలయం.
రాజశ్యామల దేవాలయం ఇక్కడ నర్సంపేట కింద నర్సంపేట తెలంగాణ అని కూడా వస్తుందండి.
ఓకే గురుగారు.
దానిపైన ఇలా క్లిక్ చేయగానే మీకు మన టెంపుల్ కనిపిస్తుంది.
ఓకే.
SHREE space ఇచ్చి మాతంగి రాజశ్యామల దేవాలయం నర్సంపేట అని కొడితే మీకు వచ్చేస్తుంది.
శ్రీ మాతంగి రాజశ్యామల. ఓకే,
డైరెక్ట్గా మీరు అక్కడికి ఆలయానికి రావచ్చు, చూడవచ్చు, అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు.
అలాగే గురుగారు.
మళ్ళీ ఇది ఒకటి. అయితే ఈ అమావాస్య రోజు అన్ని హవనాలు, ఈ పూజలన్నీ యథావిధిగా మాత్రం ఇప్పటి వరకు సంవత్సరన్నర నుంచి ఆగకుండా జరుగుతుంది.
ఓకే గురుగారు. అవును.
2024లో ప్రతిష్ఠ చేశాము.
ఓకే.
2025కి సంవత్సరం పూర్తయిపోయింది. ఇది రెండో సంవత్సరం అమ్మ. పైగా ఈ రెండో సంవత్సరం ఏంటి అని అంటే ఈ అమ్మవారికి ఇప్పుడు మనకు 18వ తారీఖు నుంచి అమ్మవారి నవరాత్రులు ప్రారంభం.
అవును. ఓకే.
అవి మాత్రం అత్యంత ఘనంగా జరుగుతూ ఉంటాయి. వాస్తవానికి ఏంటంటే ఈ నవరాత్రులు ఈ 9 రోజులకు శ్యామలాదేవి నవరాత్రులకు పోయిన సంవత్సరం నాకు 9.5 లక్షల ఖర్చు వచ్చింది.
అవుతుంది.
అంటే
ఎంతమంది హాజరయ్యారు గురుగారు భక్తులు?
భక్తులంటే అమ్మ మామూలుగా వచ్చిన వాళ్ళే
అంటే ఈ 9 రోజులు అన్నారు కదా, 9 రోజుల్లో కిందటి సంవత్సరం.
50 మంది వచ్చారు.
ఓకే, రోజుకి 50.
రోజుకి 50 మంది, రోజుకి 50 మంది.
ఓకే.
ఆఖరి రోజు మాత్రం 200 మంది వచ్చారు. ఆఖరి రోజుకి 200 మంది వచ్చారు. మెహబాద్ నుంచి కొంతమంది వచ్చారు, కరీంనగర్ నుంచి ఇంకొంతమంది వచ్చారు.
అదే అదే. అవును.
అలా ఎన్నో చోట్లలో నుంచి వచ్చారు.
ఓకే గురుగారు, మరొక వీడియోలో ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం మనం. రాజశ్యామల అమ్మవారి గురించి ఇంకెన్నో అద్భుతాలు తెలుసుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.